ఏంటి తాతయ్య, మా నాన్న ఎందుకు అలా అంటున్నారు, మా నాన్న తప్పేం లేదు అని స్వప్న అనేసరికి నువ్వు నన్ను తాతయ్య అని పిలవకు అని గట్టిగా అంటూ ఉంటాడు. నువ్వు నీ నోటితో నన్ను తాతయ్య అని అస్సలు పిలవకు అని చెప్పి గట్టిగా అనేసరికి స్వప్న ఏం చేయలేక అలా కామ్గా ఉండిపోతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక కార్తీక్ వాళ్ళ నాన్న అయితే ఇంత పని చేసావురా నువ్వు ఇంకా అని వాళ్ళ నాన్న అయితే తిడుతూ ఉంటాడు. ఏంటండి మీరు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు, మీరేంటండి ఇంత అన్యాయం చేశారు నాకు అని చెప్పి కామాక్షి అయితే ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించు కామాక్షి, నేను నీకు ఈ విషయం ఎప్పుడో చెప్పాలి అనుకున్నాను కానీ అని కార్తీక్ వాళ్ళ నాన్న అయితే చెప్పబోతూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే వద్దు నాన్న చెప్పకు అని అయితే అనేస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ వాళ్ళ నాన్నతో వాళ్ళ తాతయ్యతో అయితే కార్తీక్ వాళ్ళ నాన్న ఇలా అనేసరికి అది కాదు మామయ్య అని అనబోసరికి ఆపరా అని చెప్పి గట్టిగా అంటూ ఉంటాడు. మీ మామయ్య ఎప్పుడో చచ్చిపోయాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే కార్తీక్ వాళ్ళ నాన్న షాక్ అవుతూ ఉంటాడు. ఇక పారిజాతం కూడా షాక్ అవుతూ ఉంటుంది. కామాక్షి, దీప అందరూ అయితే షాక్ అవుతూ ఉంటాడు వాళ్ళ మామయ్య ఆడిన మాటలకి. ఏంటి తాతయ్య ఎంత దా ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు, ఇంత ఘోరంగా నిర్ణయం తీసుకుంటున్నారు ఏంటని చెప్పి కార్తీక్ కూడా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న వాళ్ళ అమ్మ, జ్యోత్స్న వీళ్ళందరూ అయితే వాళ్ళ తాతయ్య కోపాన్ని చూసి అలా ఉండిపోతూ ఉంటారు షాక్ అయ్యి. ఇక ఈ ఇంటి నుంచి నువ్వు వెళ్ళిపో అని అయితే అంటూ ఉంటాడు కార్తీక్ వాళ్ళ నాన్న. అది కాదు మామయ్య అని ఇలా అనబోయేసరికి ఇంటి నుంచి బయటికి పోరా కుక్క అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్ వాళ్ళ నాన్ని కార్తీక్ వాళ్ళ మామయ్య. ఆ మాటలు వినగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు అందరూ. ఏంటి మా నాన్ని కుక్క అని అన్నారు, ఇంత ఘోరంగా ఎందుకు అవమానిస్తాడు, మా నాన్న చేసిన తప్పు ఇప్పుడు అంత దీనికి తోవ తీసింది అని చెప్పి కార్తీక్ అయితే మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ తాతయ్య ఆడిన మాటలకి అందరూ ఒక్కొక్కరిగా ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కార్తీక్ వాళ్ళ అమ్మ అందరినీ కార్తీక్ అయితే వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దీప కూడా చూసి చూసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న వీళ్ళందరూ అయితే ఒకరికొకరు బాధపడుతూ ఉంటారు. కామాక్షి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏం చేయలేక జో దీప వెళ్ళిపోతూ ఉంటుంది. జ్యోత్స్న అయితే నా పెళ్ళి ఆగిపోయినట్లుగానా మళ్ళీ అని చెప్పి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. జ్యోత్స్నని ఓదార్చడానికి వాళ్ళ నాన్నమ్మ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళ తాతయ్య తీసుకున్న నిర్ణయానికి పారిజాతం అయితే షాక్ అవుతూ ఉంటుంది.